ఏనంగా వచ్చిందో ఏమో ఎంకమ్మ, నన్ను కంకిని కాల్చుక తిన్నాడు కాల్చుక తింటాంది. దీని అచ్చుడు ఆగుల బోను.
ఏ ఎంకమ్మ గింకమ్మ అన్నావంటే ఎన్నులో ఓడుతమ్మా, నీలాగానే నేనొచ్చిన ఏమో బాగా ఎగురుతానవేందే పొట్టిదానా.
అట్లనా అమ్మా? వెనక సీర వచ్చిందానివి వెనకనే ఉండు, ఎగిరెగిరి పడ్డవనుకో ఎలకల మంది పెట్టి సంపుతా, ఏమనుకుంటానావో.
ఆ గందుకే నాయ నా మొగునికి మందు పెట్టి మలుపుకున్నావు. ఏడ బాగలేందానా, ఏడ బాగలేందానా.
మందు పెట్టి మలుపుకోవడానికి నీ లెక్క నేను సెకండ్ హ్యాండ్ పెళ్ళాన్ని అనుకుంటానా? అవే ఫస్ట్ హ్యాండ్ ఫస్ట్ హ్యాండ్ ఇక్కడ మనసు గెలిచి మనవాడినా.
ఆ నువ్వు ఎంత ఆడినా ఆటలు గెలవకపోతేనే కదనే సెకండ్ హ్యాండ్ అయినా సెంగలించుకుంటూ వచ్చిండు నా దగ్గరికి.
శంగలించుకుంటూ వచ్చాడు కాదే, ఇవాళ నీ సింగులు రావాలమ్మా, ఏమనుకుంటావు నువ్వు ఇట్లా నిన్ను.